ఒక దివ్యమైన రహస్య వంటగది ఉంది. అక్కడ పైభాగంలో ఉన్న పాత్రే ముందుగా ఉడుకుతుంది. అది విష్ణు భగవానుడి జగన్నాథ గుడి, ఒడిశాలోని పూరీ నగరంలో ఉంది. ఇక్కడ మట్టి పాత్రలను ఒకటి మీద ఒకటి ఒకే మంట మీద పేర్చిపెడతారు. అయినా కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, పైభాగంలో ఉన్న ఆ పాత్రే ముందుగా ఉడుకుతుంది. ఎక్కడో కనిపించని దైవిక చెయ్యి ఆ వేడిని పైకి నడిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్రతిరోజూ వేలాది మంది భక్తులకు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. కానీ బియ్యం, పప్పు, కూరగాయలు వాటిని ఎప్పుడూ కొలిచే అలవాట్లేదు. వాళ్ళు కేవలం భక్తితోనే వంట చేస్తారు. ప్రతిసారి అందరికీ సరిగ్గా సరిపోయే పరిమాణంలోనే ఆహారం సిద్ధమవుతుంది. ఈ వంటగదిలో స్వయంగా మహాలక్ష్మీదేవి ఉంటారని భక్తులు నమ్ముతారు. మరి పైభాగంలో ఉన్న పాత్ర ముందుగా ఎలా ఉడుకుతుంది? ప్రతిసారి ఆహారం పరిమాణం అంత సరిగా అందరికీ ఎలా సరిపోతుంది? ఈ అద్భుతాలను శాస్త్రంతో వివరించడానికి చాలామంది ప్రయత్నించారు. కానీ ఇంతవరకు స్పష్టమైన సమాధానం ఎవరూ చెప్పలేకపోయారు. అందుకే పూరీ జగన్నాథ దేవాలయ వంటగది ఈరోజుకి శాస్త్రానికి ఒక మధురమైన రహస్యంగా, భగవాన్ విష్ణువు మరియు మహాలక్ష్మీదేవి ప్రేమకు వెలిగే అద్భుతంగా నిలిచిపోయింది. మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో తప్పక రాయండి. ఇలాంటి దివ్య కథలు వినాలంటే ఫాలో అవ్వండి.